ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇస్తున్న కుటుంబము ఏలూరు బంగారు నాగన్న వీధి వాస్తవ్యులు అంతర్వేది అబ్రహాం షారా గారు, కుమార్తెలు క్రాంతి కుమారి విజయసాగర్, ప్రశాంతి, కళ్యాణి, కల్పన రాణి, మనుమళ్ళు మహేంద్ర, గోఖలే, జోషిక, జయప్రీత్ సహకారాన్ని ఇస్తున్నారు. అంతర్వేది శారా గారు ఏసే పరిష్కారానికి ప్రతి సంవత్సరం ఎపిసోడ్ సహకారిగా నిలుస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు, వారి కుటుంబ సభ్యులందరినీ ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని నేటి వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడుము అని ప్రార్థిస్తున్నాము. మీ దాసురాలు అంతర్వేది శారా గారి కొరకు, వారి కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ఆదరించండి, దీవించండి. మీ దివ్య హస్తాలకు మా ప్రేక్షకులను అప్పగిస్తున్నాము. యేసు దివ్య నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనం మీ ముందుంచుకోండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. రెండు రకాల మనుషులు, ఒకరు యథార్థవంతులు, రెండు భక్తిహీనులు. బలులు అనేటువంటివి ఇశ్రాయేలీయులకు పాత నిబంధన గ్రంథములో ఆచరణార్థం ఇవ్వబడిన ప్రత్యేకమైన భక్తి కార్యాలు. దేవుని పట్ల కృతజ్ఞత కలిగినప్పుడు దహన బలి ఇచ్చేవారు.
దేవునితో సమాధానం కలగాలని సమాధాన బలి ఇచ్చేవారు. దేవుని పట్ల, ఆయన యొక్క స్వభావం పట్ల సంపూర్ణ విశ్వాసంతో అర్పణలు నైవేద్యంగా అర్పణలుగా ఇచ్చేవారు. స్వాభావికంగా పాపాన్ని బట్టి పాప పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి ఇచ్చేవారు. అపరాధానికి పరిహారంగా అపరాధ పరిహారార్థ బలి ఇచ్చేవారు. ఈ 5 రకాల బలులు, దహన బలి, సమాధాన బలి, నైవేద్యము, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, ఈ 5 కూడాను పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు ఇస్తుండేవారు. బలులను గుర్చి మనం తెలుసుకోవాలి. బలులు ఇచ్చుట వలన దేవుడు సంతోషిస్తాడా? మాట వినుట వలన దేవుడు సంతోషిస్తాడా? సమూయేలు గ్రంథములో సమూయేలు సౌలుతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు బలులను బట్టి సంతోషించేవాడు కాడు, మాట వినుట వలన దేవుడు సంతోషిస్తాడు అని చెప్పాడు. అమాలేకీయులను సమూల నాశనం చేయమని దేవుడు సౌలు రాజుకు ఆజ్ఞాపించినప్పుడు సౌలు అమాలేకీయులను సమూల నాశనం చేయకుండా దాని రాజైన అగగును, ఆ రాజ్యములో ఉన్న బలమైన ఎడ్లను, గుర్రాలను వినియోగార్థం తన దేశానికి తెచ్చాడు. సమూయేలు ఆ రాత్రి ఎడ్ల రంకెలు విన్నాడు. సౌలుతో మాట్లాడుతూ అడిగాడు, దేవుడు చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి? సౌలు చెప్పాడు, ప్రజలు తమ దేవునికి బలులు ఇవ్వటానికి ఈ ఎడ్లను తీసుకొచ్చారు. Why should we kill them? వాటిని ఎందుకు చంపాలి? వాటిని బలులు ఇద్దాం. దేవుడు నిషేధించిన దాన్ని దేవునికి బలిద్దామని తెచ్చారు. అక్కడ చెప్పాడు సమూయేలు సౌలుతో, దేవుడు బలులను బట్టి ఆనందించేవాడు కాడు, మాట వినటాన్ని బట్టే ఆనందిస్తాడు. భక్తిహీనుడు ఇచ్చేటువంటి బలి దేవునికి ఇష్టం లేదు. పశ్చాత్తాపపడిన పాపి ఇచ్చే బలి దేవుడు అంగీకరిస్తాడు. హృదయమంతా కృతజ్ఞతతో నిండినటువంటి ఒక నీతిమంతుడిచ్చే బలి దేవుడు అంగీకరిస్తాడు.
కానీ భక్తిహీనుడు బలి ఇచ్చినా అది హేయముగా ఎంచుతాడు. The sacrifice of the wicked is an abomination to the Lord. హేయము, అబామినేషన్, హేయము. God hates it. దేవుడు తృణీకరిస్తాడు దాన్ని, దేవుడు అసహించుకుంటాడు, దేవుడు అటువంటి వాటిని అంగీకరించడు. ఈ దినాన ఈ టీచింగ్ లేదు. క్రిస్టియన్స్లో కానీ, నాన్ క్రిస్టియన్స్లో కానీ, ఇతరుల్లో కానీ, ఏ మతాల్లో కూడాను నీ అర్పణ కంటే నీ హృదయము దేవుని సన్నిధిలో శుద్ధిగా ఉండాలి అన్నది గనక అది ఒక పాలసీగా పెట్టి అర్పణ ఇవ్వమంటే గుళ్ళల్లో అసలు చందాలే ఉండవేమో. నేను మాట్లాడుతున్నది ఒక క్రైస్తవ్యమే కాదు, అన్నింటా కూడా. దేవుడు బలులను ఇస్తున్నప్పుడు భక్తిహీనుల బలి అంగీకరించడు. ఒక పాపి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇచ్చాడు అనుకోండి, పాపం ద్వారా వచ్చిన డబ్బు, దొంగతనం చేసిన డబ్బులో దేవుడికి వాటా ఇస్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? వ్యభిచారం చేసి డబ్బు సంపాదించి దేవుడికి ఇస్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? నరహత్యలకు సుపారీ తీసుకుని దానిలో దేవుడికి ఇస్తే దేవుడు అంగీకరిస్తాడా? వ్యాపారంలో బియ్యంలో రాళ్ళు కలిపి అమ్మేస్తే వచ్చే లాభాన్ని దేవుడు అంగీకరిస్తాడా? బంగారంలో రాగి కలిపి అమ్మేసుకుంటే వచ్చిన లాభాన్ని తీసుకెళ్ళి దేవుడికి ఇస్తే దేవుడు అంగీకరిస్తాడా? ఆలోచించండి. మోసం చేసి సంపాదించిన డబ్బు దేవుడికి కానుకిస్తే దేవుడికి అంగీకారమా? God hates it. దేవుడు తృణీకరిస్తాడు. ఇవాళ చాలామందికి అర్థం కాలేదు. క్రిస్టియన్ ప్రీచర్స్ చాలామంది ఈ టీచింగ్ చర్చెస్లో ఇవ్వటం ఒక విధంగా సొంతగా ఇష్టపడే మానేశారేమో అనిపిస్తుంది నాకు. ఈ మాట అన్నందుకు మీకు నా మీద కోపం రావచ్చు, నన్ను మీరు విమర్శించవచ్చు, కానీ కావాలనే అన్నాను ఈ మాట. ఇవాళ ఒక చర్చికి 2 లక్షలు ఇచ్చేస్తున్నాడు ఒకడు అంటే లంచమా? కొందరు కొన్ని ఆర్టికల్స్ తయారు చేయిస్తుంటారు, పురమాయింపులు ఆర్టికల్స్. ఈ బిల్లు మీద సంతకం పెట్టాలంటే, ఈ ఫైల్ మీద సంతకం పెట్టాలంటే ఎక్కడో ఏదో చేయాలి. Does God accepts this kind of offerings? No, లేదు. సోదరుడా సోదరి, నీ హృదయము దేవునితో సమాధాన పడకుండా దేవుడు నీ బలిని, నీ అర్పణను అంగీకరించడం అనేది బైబిల్ ఖండించి చెబుతాను. బైబిల్ ఖండించి చెబుతాను.
మరి అలాగా బిగదీసి కూర్చుంటే భక్త సింగ్ గారు అలా చేశాడట. ఓ అవిశ్వాసి, నీ కానుక చందాపెట్టలో వేయద్దు పొమ్మన్నాడట. అలా కనుక అనుంటే ఇవాళ చర్చెస్లో అధిక భాగం పేద చర్చిలు అయిపోతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఎన్ని అపహాస్యమైన క్రైస్తవ మానవ విధానాలు క్రీస్తు సంఘంలో చొరబడిపోయాయో ఆలోచిస్తున్నప్పుడు మరి వీళ్ళని దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తున్నాడండి? లంచాలు తీసుకుని వచ్చి ఇచ్చిన డబ్బు, కష్టార్జితం కాని డబ్బు, అక్రమార్జితంగా వచ్చిన డబ్బును తీసుకుని దేవుని యొక్క ధననిధిలోనికి, మందిర నిధిలోనికి తేవటానికి ప్రయత్నం చేస్తున్న వారు కూడా సాక్ష్యాలు చెబుతున్నారు, దేవుడు మమ్మల్ని దీవించాడు హో అని. నాకు అదే అర్థం కాదు. నాకు అర్థమైంది ఒకటి ఏంటంటే, అది దేవుని దీవెన కాదు, సైతాను దీవెన. యేసుక్రీస్తు ప్రభువుకే స్వయంగా చెప్పాడు, నా మహిమను నేను ఎవనికి ఇవ్వగోరుదునో వానికే ఇస్తాను. ప్రభు దాన్నే ఖండించలే, ఎందుకంటే అధికారం వాడిది, భూమి మీద అధికారం వానిదే, అపవాదిది. కనుక భక్తిహీనులకు విస్తారమైన సొమ్ము దోచి ఇస్తాడు. పేపర్ తెరిస్తే చాలు కదా, ఎంత అక్రమాలు, స్కాములు, దౌర్భాగ్యతలు కనిపిస్తున్నాయి. భక్తిహీనుల బలులు యెహోవాకు హేయము. నీతిమంతుడు, యథార్థవంతుడు ప్రార్థన చేస్తే చాలు, ఆయనకు ఆనందం కలుగుతుంది. భక్తిహీనుడు కోటి రూపాయలు విలువ కలిగేటువంటి అర్పణ ఇస్తే దాన్ని తోసవతల పారేస్తాడు. కానీ ఒక యథార్థవంతుడు చిన్ని ప్రార్థన చేస్తే దేవుడు చాలా సంతోషపడిపోతాడు. కనుక కోట్ల రూపాయలు ఇచ్చే అక్రమ దాత కంటే చిన్న కృతజ్ఞతాస్తుతి చెల్లించే నీతిమంతుణ్ణి దేవుడు అంగీకరిస్తాడు. దేవుడు అంగీకరిస్తాడు. కనుక మిషన్స్లో ఉన్నవాళ్ళు, ప్రధానంగా పరిచర్యల్లో ఉన్నవాళ్ళు, మనమేమి సంపాదించామనే దాని మీద దృష్టి పెట్టడానికి వీలు లేదు. మనం ఎవరిని కలుగున్నామనే దాని మీద దృష్టి పెట్టాలి. కనుక క్రీస్తు దరిద్రుడై మనలను ధనవంతులుగా చేశాడంటే మేడలు మిద్దెలు ఇచ్చిన ధనవంతులు కాదు, పరిశుద్ధాత్మ అనేటువంటి అద్భుతమైనటువంటి దైవ సిరి మన హృదయంలో పెట్టాడు దేవుడు. కనుక సంపూర్ణత కలిగిన వారుగా విశ్వాసులు నివసిస్తున్నారు. కనుక యథార్థవంతులు ప్రార్థించుట యెహోవాకు ఆనందకరము. The prayers of the upright is acceptable to him. అంగీకారము, ఆనందం అన్నాడు తెలుగులో, యాక్సెప్టబుల్ టు హిమ్, అంగీకార యోగ్యము అని అర్థం.
కనుక you don't need to give any kind of sacrifice, just pray with worship. స్తుతితో కూడిన ఆరాధనతో కూడిన ప్రార్థన యథార్థంగా దేవుని సన్నిధిలో సమర్పించు. అప్పుడు దేవుడు ఆనందపడతాడు. 9వ వచనం, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. ఇక్కడ కూడా ఇద్దరిని గురించి మాట్లాడుతున్నాడు, రెండు మార్గాల గురించి మాట్లాడుతున్నాడు. హేయ మార్గము, ప్రియమైన మార్గము. ఎవరి మార్గము హేయము? భక్తిహీనుల మార్గము హేయము. ఎవరి మార్గము ఆయనకు ప్రియము? నీతిని అనుసరించు వారు ఆయనకు ప్రియము. అనుసరించువారు, who pursues the righteousness, who loves to pursue the righteousness, who loves to pursue the righteousness. నీతిని వెతికి వెంటాడుటకు ప్రేమించేవారు దేవునికి ఇష్టలు. నీతిని వెతికి వెంటాడటాన్ని ప్రేమించేవాళ్ళు దేవునికి ఇష్టలు. భక్తిహీనుల యొక్క మార్గాలు దేవుడు అసహించుకుంటాడు. ఒక మందిరం కడుతున్నాను అని డబ్బు వసూలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాడు అనుకోండి, దేవుడు సంతోషపడతాడా? God hates that. ఇవాళ చాలామంది మందిరము పేరిట వసూలు చేసి ఇండ్లు కడుతున్నారు. దానికంటే అసలు కట్టుకొనకుండా అద్దె ఇంట ఉండటం మేలు. మందిరము మందిరముగా కట్టాలి. మందిరము, మందిర స్థలము, మందిర భవనము, మందిరము యొక్క పేరిట ప్రభుత్వానికి లెక్క చెప్పేటట్లుగా అప్రూవల్ తీసుకుని మరీ కట్టాలి. అప్పుడే వాక్యానుకూలం. ఇంటి స్థలంలో ఇంటి పేరిట డబ్బు వసూలు చేసి అకౌంటబిలిటీ లేకుండా కట్టేసిన వాడు అంగీకారం కాదు అది. ఇవాళ చాలామంది ఈ విధంగా ఉన్నారు. నేను ఎందుకు మాట్లాడతానంటే భక్తిహీనుల మార్గం అది. It is the way of bad people, it is the way of the wicked people. ఇది క్రీస్తు విధానం కాదు, క్రీస్తు విధానం కాదు. ఒక అబ్బాయి స్కూల్లో పెన్సిల్ రబ్బరు దొంగతనం చేసి దొరికిపోయాడు. పేరెంట్స్ని పిలిచి చెప్పారు టీచర్ గారు, అబ్బాయి ఏమండి మీ అబ్బాయి పెన్సిల్ రబ్బరు దొంగతనం చేశాడు అని. ఆ తండ్రి ఇంటికి తీసుకెళ్ళి పిల్లాడిని, ఏమిరా నీవు పక్కన పిల్లల దగ్గర పెన్సిల్ రబ్బరు దొంగతనం చేస్తావా? నాకు చెప్పుంటే నేను ఆఫీస్ నుంచి చాలా తెచ్చి ఇచ్చేవాడిని కదా నీకు అన్నాడు. అర్థమవుతుందా? ఆఫీసు నుంచట పెన్సిల్స్ రబ్బర్స్ దొంగతనం చేసుకొచ్చి పిల్లోడికి ఇస్తాడు. పిల్లవాడు దొంగతనాన్ని ఖండిస్తున్నాడు, మరి తండ్రి చేసేది ఏమిటి?
దొంగతనమే. ప్రతి ఆదివారం బోధ చేస్తున్నాం, మనం చేస్తోంది ఏమిటి? దొంగతనం కాదా? పౌలు గారు అంటాడు, నేను సువార్త ప్రకటనార్థం మీ దగ్గర డబ్బు తీసుకుని మీ దగ్గర దొంగిలివాడిని అయిపోయానయ్యా. అంటే ప్రజలు మారు మనసు పొందుతారు, సువార్త ప్రకటిద్దామని చెప్పి బయలుదేరి వస్తే దానికి అంగీకారం ఇవ్వకపోతున్న మీ బ్రతుకులను చూస్తున్నప్పుడు నేను వారి యొద్ద డబ్బు తీసుకుని దొంగిలానే అనే గిల్టీ కాన్షియస్నెస్ వచ్చింది నాకు అన్నాడు. Ministry is ministry, the God is the owner of the ministry. దేవునిదండి పరిచర్య. భక్తిహీనుల మార్గాలు క్రీస్తును అంగీకరించిన వాని యొక్క బ్రతుకులో ఉండటానికి వీలు లేదు. లోకం నడిచినట్లుగా నేను నడుస్తాను, లోకస్తుల విధానాన్ని నేను అనుసరిస్తానన్నవాడు దేవునికి ఇష్టడు కాడు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. దేనికి వినియోగించాల్సినది దానికే వినియోగించవలెను. ఫైనాన్షియల్ ఇంటెగ్రిటీ లేకపోతే క్రిస్టియన్ కాదు. నా మాట రాసుకోండి మీరు. ఫైనాన్షియల్ ఇంటిగ్రిటీ లేకపోతే వాడు క్రిస్టియన్ కాదు, క్రైస్తవుడు కాదు. సోదరుడా సోదరి, ఈ దినాన ఎంతమంది ఆర్థికపరమైన యథార్థత కలిగి ఉంటున్నాం? చాలా సందర్భాల్లో మనం మిస్యూజ్ ఆఫ్ మనీ అనేక సందర్భాల్లో జరుగుతుంది. ఒక విహెచ్పి నేత ఒక క్రిస్టియన్ ప్రీచర్తో టెలివిజన్లో సవాలు చేసిన మాట నా హృదయాన్ని ఎంతగానో గాయపరిచింది. ఆ సవాలు వినటానికే నాకు అసహ్యం అనిపించింది. ఏమిటో తెలుసా సవాలు? కావాలంటే మీకు నేను డిస్ప్లే కూడా పెట్టగలుగుతాను, మీరు చూస్తారంటే. క్రిస్టియన్ మిషనరీ సేవ చేస్తున్నారు అనగానే ఆయన అన్నమాట, ఎక్కడ చేస్తున్నారో చూపించమన్నాడు. సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. Mission schools, mission hospitals, mission educational institutions minorities పేరు మీద తీసుకున్నవి కరప్షన్తో నిండిపోయాయి. సీట్లు అమ్ముకుంటున్నారు, గవర్నమెంట్ రేషియోలో ఇవ్వటం లేదు, మైనారిటీలకు ఇవ్వటం లేదు. ఇవన్నీ కూడా ఎరిగి క్రైస్తవేతర లోకం క్రైస్తవుని ప్రశ్నిస్తోంది. క్రీస్తును నమ్మామని చెప్పి సేవ చేస్తున్నామంటున్నారు, ఎక్కడ చేస్తున్నారు మీరు అని చెప్పి క్రైస్తవేతరులు అడుగుతున్నారు. ఏమని జవాబు చెబుదాం? ఏమని జవాబు చెబుదాం?
చాలా సంవత్సరాల క్రితం మిషనరీస్ వచ్చినప్పుడు విద్య ఉచితం, వైద్యం ఉచితం, మంచి సమయమైన సేవలు ఉచితం. కానీ ఇవాళ కనుక భక్తిహీనుల మార్గాలు క్రైస్తవులు వెంబడించటం మానకపోతే 21వ శతాబ్దంలో చర్చి యొక్క పరిశుద్ధత ప్రశ్నార్థకంగా మారిపోయే దౌర్భాగ్యత కనిపిస్తుంది. 10వ వచనం, మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే దేవుని మార్గము విడిచి లోక మార్గములో తొలగి దేవుని కార్యం చేయటానికి పూనుకుంటాడో వాడికి శిక్ష కలుగుతుంది. కనులారా చూసామండి, ప్రపంచ విశ్వ విఖ్యాత సువార్థికులుగా ఎదిగిపోయిన వారు ఒక ఎత్తైన స్థలం నుండి కింద పడినటువంటి దౌర్భాగ్యతకు వచ్చిన వ్యక్తులను చాలా మందిని సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కారణము, దేవుని యొక్క మార్గాన్ని విడిచి కఠిన శిక్ష పొందుతున్నారు. మీలో అనేకులు బోధకులుగా ఉండొద్దన్నాడు. కఠిన శ్రమ, కఠిన శిక్ష. కఠిన శిక్ష అనేది దేవుని మార్గం విడిచిన వారికి కలిగేదిగా చెబుతున్నాడు. ఒక్క మాట చెబుతాను, మోషే భక్తుని గురించి ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. ఇశ్రాయేలీయులు 10 మార్లు దేవుని విసర్జించారు, తృణీకరించారు, విసిగించారు. అయినా దేవుడు సహించాడు. కానీ మోషే ఒక్కసారే దేవుని యొక్క ఆ మాటకు వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఇశ్రాయేలీయులు నీటి కొరకు మోషే మీద పోట్లాడుతున్నారు. ప్రభు దగ్గరికి వెళ్ళి అడిగాడు, ప్రభువా నీళ్ళు ఇమ్మంటున్నారు, ఏం చేయమంటావు? అప్పటికే ఒకసారి బండ మీద కొట్టాడు, నీళ్ళు వచ్చేది. రెండో పర్యాయం ప్రభు అన్నారు, బండతో మాట్లాడు అన్నారు. అయితే మోషే అహరోనులు ఏం చేశారంటే, మేము మీ ఎదుట ఈ బండ నుండి నీళ్లు రప్పించాలని మీరు కోరుతున్నారని దేవుని యొక్క మహిమను, సన్మార్గమును ద్వేషించేటట్టుగా మాట్లాడి, దూషించేట్టుగా మాట్లాడి ఆ బండ మీద మరలా కర్రతో కొట్టాడు. ప్రభువు చెప్పింది మాట్లాడమని, కానీ మోషే చేసింది కర్రతో కొట్టాడు. దేవుడు వెంటనే కూడా, మీరు నన్ను సన్మానించకపోయినందున, నీవు నా మాట సన్మానించకపోయినందున కనానులో నీవు అడుగు పెట్టకుండా చేస్తానన్నాడు. చూడండి, 40 సంవత్సరాలు నడిచి కనానులో ప్రవేశపెట్టడం కొరకు ఆశగొని బయలుదేరిన మోషే కనానుకు వెళ్ళకముందు మోయాబు మైదానాల్లో నెబో పర్వత శిఖరం మీద అతడు మరణించాడు.
దేవుడు ఒప్పుకోడు, కఠిన శిక్ష ఉంటుంది. నేను ఎప్పుడు కూడా అందుకే ఫైనాన్షియల్ ఇంటెగ్రిటీ, స్పిరిచువల్ ఇంటెగ్రిటీ ఇవన్నీ కూడా పరిశీలన చేసుకుంటాను. అందుకే దేవుని వాక్యంను కలిపి చెరిపెడి విధంగా కానీ, లాభార్జన కొరకు కానీ, మనుషులను సంతోషపెట్టుట కొరకు కానీ, లబ్ధి కొరకు కానీ, కార్యసాధన కొరకు కానీ ఎన్నడూ వాడుకోలేదు. నేను 25వ సంవత్సరం నా పరిచర్య సేవ ప్రారంభ దినాన్ని ఎట్లొచ్చాను, ఇప్పుడు కూడా అట్లే ఉన్నాను. ప్రియమైన సహోదరుడు సహోదరి, దేవుని యొక్క మార్గములకు వ్యతిరేకముగా మనము జీవించినట్లు తిరిగినప్పుడు, విడిచినప్పుడు కఠిన శిక్ష దేవుడిస్తాడు. జాగ్రత్త, కఠిన శిక్ష ఉంటుంది. గద్దింపును ద్వేషించువారు మరణం పొందుతారు. ఎన్ని మార్లు గద్దించినా వినకపోతే అట్టి వారికి శారీరక మరణం అనుగ్రహించబడుతుంది. ఇది బిలీవర్స్ విషయంలో చెబుతున్నాడు, అవిశ్వాసుల విషయంలో కాదు, విశ్వాసుల విషయంలో చెబుతున్నాడు. విశ్వాసి పశ్చాత్తాపడుటకు ఇష్టపడకపోతే, వాతవేయబడిన మనసాక్షికి వెళ్ళిపోతే వానికి మరణం ఇవ్వటమే తప్ప మరొక దారి లేదు దేవునికి. వెనక్కి రమ్మంటాడు. అర్థమవుతుందా? ఇండియన్ క్రికెట్ టీంలో ఆడుతున్న ఒక వ్యక్తి కంటిన్యూస్ ఫెయిల్యూర్స్లో ఉన్నాడు అనుకోండి, ఆ యొక్క అసోసియేషన్ వాళ్ళని వెనక పిలిచేస్తుంది. నువ్వు వచ్చి రెస్ట్ తీసుకోవాయా, మళ్ళీ వెళ్దు కానీ తర్వాత నువ్వు రెస్ట్ తీసుకో, ముందు వెనక్కి రమ్మంటుంది. ఇచ్చిన అవకాశాలన్నీ మిస్ చేసుకున్నావాడిని అసలు తీసేస్తుంది, బయటికి తీసేస్తుంది. అలాగే దేవుడు ఇచ్చిన రక్షణ తీసేయడు, రక్షణ తీయడు. రక్షించబడిన విశ్వాసి మానక పాపంలో కొనసాగుతుంటే శారీరక మరణం ఇచ్చి భూమి మీద నుండి మానవుని తీసేస్తాడు. అది దేవుడు చేసేటువంటిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, దేవుని మార్గములను విడిచిపెట్టినటువంటి వారు కఠిన శిక్ష పొందుతారు. గద్దించినప్పుడు ద్వేషించి సరిచేసుకోకపోతే శారీరక మరణాన్ని పొందాల్సి వస్తుంది. There is a severe discipline for him who forsakes the way. Severe discipline, కఠిన శిక్ష అంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే బైబిల్. కఠిన శిక్ష అంటే not for condemnation, not for condemnation, severe discipline.
చూడండి, మనం విద్యార్థుల విషయంలో చూస్తూ ఉంటాం, ఇంపోజిషన్స్ రాయమంటారు. ఏదైనా తప్పు చేస్తే 100 సార్లు రాయి అంటాడు, లేదా గ్రౌండ్లో పరిగెత్తమంటాడు, రైఫిల్ పైకెత్తి పట్టుకుని 100 రౌండ్లు తిరగమంటాడు. కనుక సివియర్ డిసిప్లిన్, సివియర్గా వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడం విషయంలో తీవ్రత తీసుకుంటాడు. దేవుని మార్గాలను విడిచిన విశ్వాసికి దేవుడు కఠినమైన భౌతిక జీవితాన్ని ఇస్తాడు. కఠినమైన భౌతిక జీవితం అనుభవించాల్సి వస్తుంది. 11వ వచనం, పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుతున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడుచున్నవి కదా. Sheol and Abaddon lie open before the Lord. అగాధ కూపము, అబద్దోన్, అబద్దోన్ అంటే అగాధ కూపము, షియోల్ అంటే పాతాళము. ఈ రెండు కూడా దేవునికి కనబడుతున్నాయి, మానవులకే కనపడవు. How much more the hearts of the children of man. నరుల హృదయములు మరితేటగా ఆయనకు కనబడును కదా. పాతాళము అగాధ కూపమే చూడగలిగిన వాడు మానవ హృదయాన్ని చూడలేడా? It's very simple to understand, easy to understand. అర్థం చేసుకోవటానికి నీకు ఆధారం కావాలా? ఇక ఆయన పాతాళమును అగాధ కూపమును చూస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలప్పుడు, 960 సంవత్సరాలప్పుడు సొలొమోను గారు రాస్తున్నాడు ఇవి. పాతాళము కనిపిస్తోంది, దేవునికి వేదనా స్థలం కనిపిస్తోంది, దేవునికి అగాధ స్థలము కనిపిస్తోంది. దేవుడు పడద్రోయబడిన దూతల కొరకు సిద్ధపరుస్తున్నాడు నరకాన్ని. మానవుల హృదయం ఆయన కనిపిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తున్నప్పుడు మనం నిర్లక్ష్యం చేయకూడదు. నేను పాపిని ప్రభువా అని ఒప్పుకోవాలి. ప్రతి మనిషి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి సువార్త వినని తన పొరుగు వారికి యేసును గుర్చి ప్రేమతో చెప్పగలగాలి. అది మత ప్రచారం అని ముద్ర వేశారు. మత ప్రచారం కాదు అది, మత ప్రచారం కాదు. తమ విశ్వాసమును ఎదుట వారు అర్థం చేసుకునేటట్లుగా చెప్పటం, అది మనకు కాన్స్టిట్యూషనల్ రైట్, రాజ్యాంగం కల్పించిన హక్కు. సువార్త ప్రకటన రాజ్యాంగం కల్పించిన హక్కు. కనుక ప్రతి క్రైస్తవుడు తన పొరుగు వారికి యేసుక్రీస్తు ప్రభువును గూర్చి పర్మిషన్ అడిగి మరీ తీసుకుని చెప్పచ్చు.
వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, వాళ్ళకి చెప్పచ్చు. బైబిల్ గ్రంథంలో పౌలు భక్తుడు అలా సువార్తీకరణ చేశాడు. కనుక మనం నేర్చుకోవాల్సింది ఒక్కటే, మానవుని హృదయము దేవునికి కనబడుతుంది అనేది మానవునికి అర్థమయ్యేట్టుగా మనం చెప్పగలగాలి. పాతాళము అగాధ కూపమే కనబడినప్పుడు మానవ హృదయం కనబడదా? మానవ హృదయము మానవునికి దేవునికి మాత్రమే తెలుస్తుంది. మానవుడైనా మోసపోతాడు మానవ హృదయం కనుగొనటంలో, కానీ తన సొంత హృదయాన్ని తాను గ్రహించడంలో మానవుడు మోసపోవచ్చు, కానీ దేవుడు మోసపోడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దుష్టత్వమును వీడండి, క్రీస్తుని వెంబడించుదాం. ప్రార్థన చేద్దాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇస్తున్న కుటుంబం ఏలూరు బంగారు నాగన్న వీధి, పడమర పవరపేట ప్రాంతము, నాగన్న వీధి వాస్తవ్యులు అంతర్వేది అబ్రహాము శారాగారులు, కుమార్తెలు క్రాంతికుమారి విజయసాగర్, ప్రశాంతి, కళ్యాణి, కల్పన రాణి మరియు కుటుంబ సభ్యులు మనములు మహేంద్ర, గోఖలే, జోషిక, జయప్రీత్ సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి కావలను ప్రభువు ఇచ్చేటట్లు ప్రార్థించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన షారా గారిని, వారి కుటుంబ సభ్యులను దీవించండి, ఆదరించండి. అటువలనే ప్రభు ఎపిసోడ్ సహకారులను మాకు ఈ మాసాంతం వరకు అనుగ్రహించండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. క్రైస్తవేతర లోకానికి క్రైస్తవులముగా సాక్షార్థముగా జీవించుటకు సిద్ధపరచండి. మా రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.